Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేక హత్య కేసులో బెయిల్ పైన ఉన్న అవినాష్ రెడ్డికి షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది సార్. ఆయన బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది అని అంటున్నారు. అసలు మరి జైలుకు వెళ్ళే ఛాన్స్ ఏమన్నా ఉందా బెయిల్ క్యాన్సిల్ అయ్యి? నిన్న హైకోర్టులో అసలు ఏం జరిగింది సార్?
యా, నిన్న హైకోర్టులో రెండు రకాల పరిణామాలు జరిగాయి. ఒకటి దస్తగిరి, ఈ రెండిటికి కారణం దస్తగిరి. దస్తగిరి రెండు రకాల పిటిషన్లు వేశాడు హైకోర్టులో. ఒకటి, తనకు ప్రాణభయం ఉంది, అవినాష్ రెడ్డి ద్వారా జగన్ ద్వారా ప్రాణభయం ఉంది అనే పిటిషన్. ఈ రెండు కూడా మన జడ శ్రవణ్ కుమారే చూశారు, ఆయన అడ్వకేటు ఈ రెండింటి తరపున. సో దానికి సంబంధించి హైకోర్టు ఏం చెప్పిందంటే, ఇతన్ని యాంటీ కరప్షన్ జోన్లో డిప్యూటీ లీగల్ అడ్వైజర్కి, అంటే సిబిఐ తరపున యాంటీ కరప్షన్ జోన్ ఉంటుంది, ఆ జోన్లో డిప్యూటీ లీగల్ అడ్వైజర్ని ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. ఏమనంటే దీని మీద మీరు విచారణ జరిపి, అంటే సిబిఐ విచారణ జరిపి నివేదిక సబ్మిట్ చేయమని ఇచ్చింది. దీనికి ఏప్రిల్ ఫోర్టీన్త్ లోపల ఇవ్వమని ఇచ్చిందనమాట. అంటే నిజంగా దస్తగిరికి థ్రెట్ ఉందా? దస్తగిరి చెబుతున్నట్టు వాళ్ళ నాన్న హాజీపీర ఆయన మీద అటాక్ జరిగిందా? ఆల్రెడీ ఆయనకి సెక్యూరిటీ ఐదు మందితో సెక్యూరిటీ ఉంది, అది సరిపోదా? ఇంకే సెక్యూరిటీ ఇవ్వాలి అంటే నేషనల్ గార్డ్స్ ఏమైనా ఇవ్వాలా? ఇది ఇవన్నీ రిపోర్ట్ చేయమని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు దస్తగిరి సక్సెస్ అయినట్టే. రెండవ విషయంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే, అవినాష్ రెడ్డికి ఇచ్చిన ముందస్తు బెయిల్ని రద్దు చేయమని దస్తగిరి వెళ్ళాడు. అయితే దస్తగిరి ఏ కారణాలతో రద్దు చేయమని వెళ్ళాడంటే, అవినాష్ రెడ్డి వల్ల నాకు ప్రాణభయం ఉంది, అవినాష్ రెడ్డి సాక్షులను బెదిరిస్తున్నాడు, అందుకని ఇతను అవినాష్ రెడ్డి బయట ఉంటే నా ప్రాణాలకు ప్రమాదం కాబట్టి ఇతనికి బెయిల్ రద్దు చేయండి అని. ఈ క్లాజు కూడా ఇంపార్టెంట్ క్లాజు. ఎందుకంటే మామూలుగా ఎప్పుడైనా బెయిల్ ఇచ్చేటప్పుడు మూడు విషయాలు తీసుకుంటారు.
ఓకే.
మూడిట్లో ఒకటి ఏంటంటే ఫ్లైట్ రిస్క్, అంటే ఇతను విదేశాలకు ఏమైనా పారిపోతాడా అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, సాక్ష్యాధారాల్ని తారుమారు చేస్తాడా అనేది నెంబర్ టూ. నెంబర్ త్రీ, సాక్షుల్ని బెదిరిస్తాడా లేకపోతే సాక్షుల్ని మ్యానిపులేట్ చేస్తాడా, ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడా అనేది మూడో విషయం. ఈ మూడిట్లో సాక్షాత్ ఇతను అప్రూవర్గా మారాడు. అయితే ఇతను విట్నెస్ కాదు, కానీ అది కూడా పిటిషన్ పెండింగ్లో ఉంది, నన్ను విట్నెస్గా పరిగణించాలి అనేది కూడా అతను పిటిషన్ వేశాడు. సో ఏదేమైనా అతను ఇప్పటికైతే సాక్షి కాదు, అప్రూవర్ అంటే నిందితుడు అప్రూవర్గా మారాడు. ఆయన అతను నాకు ఈ ముద్దాయి వల్ల ఇన్సెక్యూరిటీ ఉందని చెప్పినప్పుడు ఈ దాన్ని నిజంగా కానీ అతనికి ఉంటే అప్పుడు బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ రెండు పిటిషన్ లింక్డ్ అనమాట. తనకి సెక్యూరిటీ కావాలన్న పిటిషను, ఇతని బెయిల్ రద్దు చేయమని, అవినాష్ రెడ్డి బెయిల్ని రద్దు చేయమన్న పిటిషన్ కూడా ఇంటర్లింక్డ్. అయితే ఇక్కడ అవినాష్ రెడ్డి తరపున అడ్వకేట్ నిన్న ఒక వాదన చేశాడు. అదేం వాదన అంటే, ఒక కేసులో అప్రూవర్గా మారిన ముద్దాయి ఇతను ఇతను హంతకుడు, తనే ఒప్పుకున్నాడు నేను హత్య చేశానని, గొడ్డలతో ఎరగా ఎలా నరికానో కూడా అతను డీటెయిల్గా చెప్పాడు. అలాంటి హంతకుడు ఇప్పుడు ఒక ముద్దాయి బెయిల్ని రద్దు కోరే హక్కు అతనికి లేదు అని ఇతను వాదిస్తే హైకోర్టు దానికి ఏకీభవించలేదు. హైకోర్టు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పింది. అదేంటంటే వన్ మంత్ బ్యాక్ కేసు సుప్రీంకోర్టులో ఒక ఎన్ఐఏ కేసులో, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ చేపట్టిన కేసులో ఒక అప్రూవర్కి ఇలాగే హక్కు ఉందా లేదా అని చర్చ వచ్చినప్పుడు డివిజన్ బెంచ్ అక్కడ క్లియర్గా చెప్పింది అంటే హక్కు ఉంది, ఆ హక్కు అప్రూవర్కి ఉంటుంది అనేది చెప్పింది. కాబట్టి అది ఇక్కడ కూడా అప్లైకబుల్ కాబట్టి దస్తగిరికి హక్కు ఉంది, బెయిల్ రద్దు చే కోరే హక్కు ఉంది అనేది ఇచ్చేసి దాన్ని ఏప్రిల్ ఫోర్త్కి పోస్ట్పోన్ చేశారు. సో ఇప్పుడు ఆ రోజు ఈ రెండు విషయాల మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ రెండింటికి ఇంటర్లింక్. సో దస్తగిరికి కానీ నిజంగా ఇప్పుడున్న సెక్యూరిటీ సరిపోదు, జగన్ నుంచి తర్వాత అవినాష్ రెడ్డి నుంచి లైఫ్ థ్రెట్ ఉందని కానీ సిబిఐ నివేదిక ఇస్తే అప్పుడు ఆ నివేదిక ఆధారంగా అవినాష్ రెడ్డి బయట ఉంటే దస్తగిరికి ఇబ్బంది కాబట్టి బెయిల్ రద్దు చేసి అవినాష్ రెడ్డిని జైలుకి పంపించే అవకాశాలు ఉన్నాయి. అలాగా జరిగినప్పుడు అవినాష్ రెడ్డికి అది ఇబ్బంది, ఎందుకంటే అతను ఎంపీగా కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. సో తను వెళ్ళి క్యాంపెయిన్ చేయలేడు, ఆ రకంగా ఇబ్బంది. రెండో జగన్కి కూడా అది ఇబ్బంది, ఎందుకంటే నేషనల్ స్టేట్ వైడ్గా కూడా దీన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి బలంగా తీసుకెళ్తుంది. చూడండి, అవినాష్ రెడ్డి బెయిల్ని కూడా రద్దు చేశారు, అతని అతను నేరం చేశాడని హైకోర్టు కూడా చెప్పింది. హైకోర్టు చెప్పలేదు కానీ అలా వెళ్తుంది నెరేటివ్, చెప్పింది. చూసారా వివేకానంద చంపింది వీళ్ళే అన్న ఇది నెరేటివ్ తీసుకెళ్తారు. రెండోది జగన్ కూడా ఇండైరెక్ట్గా తన పేరు చెప్పలేదు కానీ ఒక హంతకుడు బయట జరుగుతున్నాడు అని చెప్పాడు. అది తన గురించే, ఇది దస్తగిరి గురించే. సో దాన్ని కూడా అంటే జగన్ కూడా దస్తగిరిని హంతకుడు బయట తిరుగుతున్నాడు అంటున్నాడు, అతన్ని ఏమన్నా చేస్తారేమో అనేది కూడా రేపు పొద్దున యాడ్ అవుతుంది. నిన్న చెప్పిన దాన్ని అది కూడా రేపు ఆర్గ్యుమెంట్లలో మాట్లాడతారు.
అవును.
సో ఈ రకంగా తీసుకున్నప్పుడు కొద్దిగా అవినాష్ రెడ్డికి రిస్కే ఉంది.
సిబిఐ కంట్రోల్లోని సిబిఐ అండర్లోనే ఉన్నాడు కాబట్టి దస్తగిరి, సిబిఐ కూడా దస్తగిరికి ప్రోగానే రిపోర్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తేలిపోతుంది సిబిఐ రోల్ ఏంటి. సిబిఐ నిజంగా అవినాష్ రెడ్డిని సేవ్ చేయదలుచుకుంటే సిబిఐ ఏ నివేదిక వస్తుందంటే ఇతను దస్తగిరి చెప్తున్నట్టుగా ప్రాణ ఇదేమీ లేదు, ఆల్రెడీ ఐదు మంది సెక్యూరిటీ ఉన్నారు అని చెప్పే అవకాశం ఉంది. కాకపోతే ద రేపొద్దున అది ప్రాబ్లం అవుతుంది. దస్తగిరిని వైసీపీ వాళ్ళే చంపాల్సిన అవసరం లేదు. రేపొద్దున వైసీపీని బ్యాట్ చేయడానికి ఎవరైనా చంపొచ్చు. వైసీపీ కాని వాళ్ళు ఎవరైనా కూడా దస్తగిరిని చంపేసి వైసీపీ మీద వేసేయచ్చు. సో ఆ రకమైన ప్రమాదం దస్తగిరికి ఉంది. సో అందుకని అతనికి ఏ రకంగా చూసినా కూడా సెక్యూరిటీ అయితే అవసరం. మరి అతనేమో కేర్లెస్గా మీడియాలోకి వచ్చి అట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. బలవుతాడా దస్తగిరి అని కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలు ఉండి దస్తగిరిని రేపు ఎన్నికల ముందు ముందు ఎవరైనా ఏదైనా ఆయనకి ప్రాణహామీ తలపెట్టి దాన్ని వైసీపీ మీద వేసేసారనుకో అకౌంట్లో, అప్పుడు ఎట్లాగో తెలుగుదేశం మీడియా దాన్ని విపరీతంగా హైలైట్ చేస్తుంది, కూటమి కూడా చేస్తారు. దా ఆయన వివేకానందం చంపేశారు, అతనికి ఉన్న ఏకైక సాక్షిని కూడా చంపేశారని బలమైన ఇది తీసుకెళ్తారు ఎన్నికల్లో. ఏమైనా జరగచ్చు కదా. నిజానికి అది వైసీపీకే ఇబ్బంది. ఎందుకంటే వైసీపీ అయితే అతని ప్రాణ ఇది హాని చేస్తుందని నేనైతే అనుకోను, ఎవడు కూడా బుర్రనోడు అనుకోడు. ఎందుకంటే చేస్తే వాళ్ళకే కదా నష్టం. ఇప్పుడు అతను బయట ఉంటే వచ్చే నష్టం కంటే అతను ఏం చేస్తాడు బయట ఉంటే మహా అంటే మీడియాలో మాట్లాడుతుంటాడు, అంతకంటే నష్టం లేదు. కానీ అతనికి ఏమన్నా జరిగితే మాత్రం వైసీపీకి ఎక్కువ నష్టం. అందువల్ల వైసీపీ కంటే కూడా వైసీపీ వ్యతిరేకులకే దస్తగిరికి హాని చేసే అవసరం ఉంది. మరి దస్తగిరి ఏం చేస్తాడని చూడాలి. అతనేమో విపరీతంగా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. ఇతను జడ శ్రావణ్ కుమార్ ఏమో పైకేమో తెలుగుదేశం తిడుతూ మీడియాలో మాట్లాడతాడు, కానీ అతని యాక్షన్స్ అంతా తీసుకున్నప్పుడు అతను ఖచ్చితంగా తెలుగుదేశం తరపున పనిచేస్తున్నాడు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ దస్తగిరిని తన పార్టీ తరపున నిలబెట్టాడు, అక్కడ కోడికత్తి సీనును నిలబెట్టాడు. క్లియర్గా అతను యాంటీ జగన్ స్టాండ్ ప్రాక్టీస్లో ఉంది. మాటలేమో చంద్రబాబుని లోకేష్ని తిడుతూ ఇంటర్వ్యూలో ఇస్తున్నాడు. సో ఇదంతా ఏంటంటే మామూలుగా ఎవరినైనా కూడా మనం చూడాల్సింది ఏంటంటే అతను ఏం మాట్లాడుతున్నాడో పట్టించుకోవాల్సిన పనిలే, ఏం చేస్తున్నాడో చూడాలి. ఎప్పుడైనా యాక్షన్స్ ఇంపార్టెంట్, మాటలు ఇంపార్టెంట్ కాదు. సో అతని మాటలు చూసుకున్నప్పుడు తెలుగుదేశాన్ని తిడుతున్నట్టు ఉన్నాడు. అంటే నేను న్యూట్రల్ అని చెప్పుకోవడానికి ఆ ఎత్తు వేసినట్టు కనపడుతుంది. మొన్నటి వరకు అతను తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తూ జడ్జిలను కూడా విమర్శిస్తూ తెలుగుదేశం మీడియాలో విపరీతంగా ఫోకస్ అయిన జడ శ్రవణ్ కుమార్ సడన్గా తెలుగుదేశాన్ని ఎందుకు తిడుతున్నాడు? ఏ కారణాలు లేవు.
అంటే క్లియర్గా అతను పోనీ తెలుగుదేశాన్ని తిడితే మరి వీళ్ళిద్దరిని జగన్ మీద ఎందుకు నిలబెట్టాడు? దస్తగిరికి జడ శ్రవణ్ కుమార్కి ఏం సంబంధం? కోడికత్తి సీనుకు జడ శ్రవణ్ కుమార్కి ఏం సంబంధం? ఒకే సంబంధం, జగన్ని బదనాం చేయాలనేది అతని టార్గెట్ క్లియర్గా. సో అందువల్ల ఇదంతా రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు, రాజకీయాల్లో ప్రతిదీ దేనైనా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక పొలిటికల్ వార్ఫేర్, ఇది రాజకీయ యుద్ధం. అందులో తెలుగుదేశం ఉపయోగించుకుంటుంది, వైసీపీ కూడా ఉపయోగించుకుంటుంది. ఆ రకంగా తీసుకున్నప్పుడు ఇప్పుడు ఎవరిది పై చేయి అవుతుంది ఈ విషయంలో అనేది చూడాలి మనం.
Okay sir, thank you so much.